రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాన్ని రక్షించుకోవటం, ఈ ప్రాంతంలో పుట్టినందుకు, ఈ ప్రాంతంలో పెరిగినందుకు, ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో నేను ఉన్నందుకు, ఈ ప్రాంతంలో వ్యాపారం పెట్టినందుకు, ఈ ప్రాంతంలోనే ఉద్యోగాలు ఇచ్చినందుకు రుణం తీర్చుకునే బాధ్యత మీరు నాకు ఇవ్వాలి. ఆ రుణం నుంచి నేను ఆ రుణాన్ని నేను బాధ్యతగా తీసుకుంటా. మీరిచ్చిన పదవి నా బాధ్యత, మీకు పనిచేయటం నా బాధ్యత, మీ ప్రతినిధిగా ఉండటం నా బాధ్యత. అలాగే తెలుగుదేశం పార్టీకి, అటు నారా చంద్రబాబు నాయుడు గారికి, Janasena పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీకి, వీళ్ళందరికీ మనం బాధ్యత తీసుకోవాలా. తీసుకుని ఇక్కడ మనం పనిచేయాలా. పనిచేయాలంటే మీరు పాలనా పగ్గాలు నాకు అప్పచెప్పాలా. అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నారా?